ఏడాది కాలంగా తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు ఎవరనే ఉత్కంఠకు సోమవారం తెరపడింది. పార్టీ రాష్ట్ర నూతన సారథిగా మాజీ ఎమ్మెల్సీ, సీనియర్ బీజేపీ నాయకుడు రామచంద్రరావు బాధ్యతలు చేపట్టనున్నారు. పార్టీ అధ్యక్ష పదవికి రామచంద్రరావు పేరును పార్టీ అధిష్టానం ఖరారు చేసింది. దీంతో అధ్యక్ష ఎన్నిక నామినేషన్ గడువు ముగిసే సమయానికి ఒకే ఒక్క నామినేషన్ దాఖలైంది. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవీపీ సీనియర్ నాయకుడు, ప్రముఖ న్యాయవాది, మాజీ ఎమ్మెల్సీ ఎన్ రామచంద్రరావు తెలంగాణ భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టనున్నారు. ప్రస్తుతం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్న కిషన్ రెడ్డి స్థానంలో ఆయన కొత్త నాయకుడిగా రానున్నారు. ఈ నియామకం తెలంగాణలో పార్టీ సైద్ధాంతిక, సంస్థాగత పునాదులను బలోపేతం చేసే ప్రయత్నంగా బీజేపీ వర్గాలు చెబుతున్నాయి. ఇప్పుడు ఆయన పేరు రెండు తెలుగు రాష్ట్రాల్లో బాగా వినిపిస్తోంది. ఈ సీనియర్ బీజేపీ నాయకుడు రామచంద్రరావు గారి రియల్ స్టోరీ ఈరోజు మనం తెలుసుకుందాం. నిజానికి రాష్ట్ర శాఖ అధ్యక్ష పదవికి రామచంద్రరావు మాత్రమే నామినేషన్ దాఖలు చేశారు. మంగళవారం ఆయన ఎన్నికను అధికారికంగా ప్రకటించనున్నారు. రామచంద్రరావు స్వస్థలం కోదాడ మండలం నల్లబండగూడెం. రామచంద్రరావు 1959 ఏప్రిల్ 27న సికింద్రాబాద్లో జన్మించారు. వారిది ఉన్నత చదువులు చదివిన కుటుంబం. రామచంద్రరావు తండ్రి ప్రొఫెసర్ ఎన్వీఆర్ఎల్ఎన్ రావు ఆయన పేరు. ఉస్మానియా యూనివర్సిటీలో ఇంజనీరింగ్ ఫ్యాకల్టీగా, డీన్గా పనిచేశారు ఆయన. 1977లో సికింద్రాబాద్లోని కేంద్రీయ విద్యాలయంలో ఉన్నత విద్యను పూర్తి చేశారు రామచంద్రరావు. 1980లో సికింద్రాబాద్లోని రైల్వే డిగ్రీ కళాశాల నుంచి బీఏ పూర్తి చేశారు. 1982లో ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ఆర్ట్స్, రాజకీయ శాస్త్రంలో మాస్టర్స్ పూర్తి చేశారు. 1985లో ఉస్మానియా యూనివర్సిటీ నుంచి న్యాయశాస్త్రంలో బ్యాచిలర్స్ పట్టా పొందారు. 1985లో హైదరాబాద్ నుంచి తన న్యాయవాద వృత్తిని ప్రారంభించారు ఆయన. 2014లో బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా సభ్యుడిగా కూడా ఎన్నికయ్యారు. రామచంద్రరావు ఎమర్జెన్సీ సమయంలో పికెట్ కేంద్రీయ విద్యాలయ స్కూల్లో చదువుతున్నప్పుడు విద్యార్థి దశలోనే రాజకీయాల్లోకి వచ్చి రైల్వే డిగ్రీ కళాశాలలో బ్యాచిలర్ ఆఫ్ ఆర్ట్స్ చదువుతున్నప్పుడు వరుసగా 3 సంవత్సరాలు స్టూడెంట్ యూనియన్ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవీపీకి అనుబంధంగా అధ్యక్షుడిగా కూడా ఎన్నికయ్యారు. ఆయన ఉస్మానియా లా కళాశాల స్టూడెంట్ యూనియన్ కార్యదర్శిగా కూడా పనిచేశారు ఏబీవీపీలో. 1970లో, 1980లో విద్యార్థి నాయకుడిగా రామచంద్రరావు ప్రస్థానం ప్రారంభమైంది. హైదరాబాద్లోని ఉస్మానియా విశ్వవిద్యాలయంలో వామపక్ష విద్యార్థి సంఘాల ఆధిపత్యాన్ని సవాలు చేస్తూ ఆయన ప్రాముఖ్యత పొందారు. వామపక్ష భావజాలం విద్యార్థి సంఘాల రాజకీయాలను శాసించిన ఆ కాలంలో రామచంద్రరావు ధైర్యంగా ఏబీవీపీని ఎంతో పట్టుదల, దృఢత్వంతో ముందుకు నడిపించారు. ఆయనపై ఎన్నో దాడులు జరిగాయి. ఒకసారి యూనివర్సిటీ గ్రంథాలయంలో జరిగిన తీవ్రమైన దాడిలో ఆయనకి ఎన్నో గాయాలయ్యాయి. వారాల తరబడి హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందారు ఆయన. అయినా కూడా రామచంద్రరావు క్యాంపస్లో తమ ఆశయాల కోసం నిరంతరం పోరాటం సాగించారు. ఏబీవీపీతో ఆయన అనుబంధం దశాబ్దానికి పైగా కొనసాగింది. 1977-85 కాలంలో ఆయన న్యాయశాస్త్రం, పోస్ట్ గ్రాడ్యుయేషన్ విద్యను అభ్యసిస్తూ రాష్ట్ర కమిటీ సభ్యుడిగా, నగర అధ్యక్షుడిగా కూడా పనిచేశారు. 1986లో నాంపల్లి క్రిమినల్ కోర్టులో, ఆ తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో న్యాయవాదిగా తన వృత్తిని ప్రారంభించారు.
2012లో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు సీనియర్ న్యాయవాదిగా కూడా నియమితులయ్యారు. 1992-94 వరకు నాంపల్లిలోని మెట్రోపాలిటన్ కోర్టుల బార్ అసోసియేషన్ కార్యదర్శిగా కూడా ఉన్నారు. 2000 నుంచి 2002 వరకు నాంపల్లిలోని మెట్రోపాలిటన్ కోర్టుల బార్ అసోసియేషన్ అధ్యక్షుడిగా కూడా పనిచేశారు. 2006లో ఆంధ్రప్రదేశ్ బార్ కౌన్సిల్ సభ్యుడిగా ఉన్నారు. 2012లో బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా సభ్యుడిగా కూడా చేశారు. 2012 నుంచి 2019 వరకు ఆయన సభ్యుడిగానే కొనసాగారు. 2013 నుంచి 15 వరకు ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా సభ్యుడిగా కూడా చేశారు. ఇక హైదరాబాద్లోని షామీర్పేటలోని National Law University, National Academy of Legal Studies and Research Academic Council, General Council సభ్యుడిగా కూడా పనిచేశారు. ప్రస్తుతం ఆయన సుప్రీంకోర్టులో ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు. క్రిమినల్, సివిల్, రాజ్యాంగ విషయాల్లో వివిధ హైకోర్టులు, జిల్లా కోర్టులు, ఇతర న్యాయస్థానాల ముందు కూడా ఆయన హాజరవుతూ ఉన్నారు. బీజేపీలో కూడా రామచంద్రరావు అనేక కీలక పదవులు నిర్వహించారు. బీజేవైఎం కార్యదర్శి, జాతీయ లీగల్ సెల్ సభ్యుడు, బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, అధికార పార్టీ ప్రతినిధి వంటి బాధ్యతలు కూడా చేపట్టారు. తెలంగాణలో భారతీయ జనతా పార్టీలో సీనియర్ మోస్ట్ లీడర్గా ఉన్నారాయన. తెలంగాణ ఏర్పడిన కొత్తలో 2015లో హైదరాబాద్, రంగారెడ్డి, మహబూబ్ నగర్ పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానం నుంచి ఎమ్మెల్సీగా గెలిచారు. అంతేకాదు, మల్కాజ్గిరి ఎంపీగా రెండుసార్లు బీజేపీ తరపున ఎన్నికల బరిలో నిలిచారు. మల్కాజ్గిరి ఎమ్మెల్యేగా కూడా పోటీ చేశారు. 2017లో హైదరాబాద్ జిల్లా బీజేపీ అధ్యక్షుడిగా నియమితులై పార్టీని క్షేత్రస్థాయిలో బలోపేతం చేశారు. ఇటీవల 2024 లోక్సభ ఎన్నికల సమయంలో మహబూబ్ నగర్ పార్లమెంటరీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఆయనకు అధిష్టానం బాధ్యతలు ఇచ్చింది. ఇక ఆయన కుటుంబం గురించి చూస్తే రామచంద్రరావు కుమార్తె అముక్త ఆస్ట్రేలియాలోని IT రంగంలో పనిచేస్తూ ఉన్నారు. ఆయన కుమారుడు అవనీష్ తెలంగాణ హైకోర్టులో న్యాయవాదిగా ప్రాక్టీస్ చేస్తున్నారు. ఇక ఆయన భార్య సావిత్రి గారు 2017లో అనారోగ్యంతో మరణించారు. రాష్ట్రంలో గౌరవనీయమైన న్యాయవాదిగా ఆయనకు మంచి పేరు ఉంది. 2012 నుంచి సీనియర్ అడ్వకేట్గా ఆయన సుప్రీంకోర్టు, హైకోర్టు, ట్రిబ్యునల్స్లో క్లయింట్లకు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అదే సమయంలో పార్టీ కార్యకర్తలకు, సంస్థకు న్యాయపరమైన మద్దతును అందిస్తూ ఉన్నారు. అధ్యక్ష ఎన్నిక ప్రక్రియలో 119 మంది రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు, 38 జిల్లా శాఖల అధ్యక్షులు, 17 మంది జాతీయ కౌన్సిల్ సభ్యులు పాల్గొంటారు. ఈ పదవికి ఆయనే కరెక్ట్ అని అధిష్టానం భావించేందుకు అనేక కారణాలు కూడా ఉన్నాయి. జాతీయ స్థాయిలో ఎల్కే అద్వానీ, జేపీ నడ్డాతో పాటు పలువురు జాతీయ నాయకులతో మంచి సంబంధాలు ఉన్నాయి. అంతేకాకుండా రామచంద్రరావుకి అనుకూలంగా మారిన మరో అంశం ఏంటంటే ఆయన హైదరాబాద్కు చెందిన నాయకుడు. ఇక్కడ ఉన్నటువంటి నాయకులతో మంచి అనుబంధం ఉంది. బీజేపీ రాజకీయ రంగంలో మరింత లోతుగా అడుగుపెట్టాలని భావిస్తోంది. సిటీలో జరిగే ఎన్నికల్లో ఖచ్చితంగా తమ హవా చూపించాలని చూస్తోంది. హైదరాబాద్ నగరంలోని అలాగే ఓల్డ్ సిటీ, మిగిలిన అర్బన్ ఏరియాల్లో అసెంబ్లీ ఎన్నికల్లో ఎక్కువగా బీఆర్ఎస్ గెలిచింది. అలాగే కాంగ్రెస్ కంటే బీజేపీ ఇక్కడ గట్టి పోటీ ఇవ్వాలని చూస్తోంది వచ్చే ఎన్నికల్లో. ఈ ఏడాది చివరిలో జరగనున్న గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో కూడా ఆయన ఎంపిక ఖచ్చితంగా ప్రభావం చూపిస్తుందనే భావన కనిపిస్తోంది.
2020లో చూస్తే బీజేపీ 150 మున్సిపల్ వార్డుల్లో 48 వార్డులు గెలుచుకుంది. ఇది ఒక రికార్డు అనే చెప్పాలి బీజేపీకి. ఈసారి ఖచ్చితంగా గట్టిగా ముందుకు సాగాలని, మేయర్ పీఠం గెలవాలని చూస్తోంది కాషాయం పార్టీ. ముఖ్యంగా అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీతో పాటు బీఆర్ఎస్ను ధీటుగా ఎదుర్కోవడం వంటి విషయాలు పరిగణలోకి తీసుకున్నట్టు స్పష్టంగా కనిపిస్తోంది అధిష్టానం. కేవలం పార్టీ విధేయత, ఆర్ఎస్ఎస్ అండదండలు, మొదటి నుంచి పార్టీలో ఉండడం, ఇవన్నీ కూడా రామచంద్రరావుకు కలిసి వచ్చిన అంశాలు. ఎప్పుడూ పార్టీ లక్ష్మణ్ రేఖ కూడా దాటలేదు. మొన్నటి ఎన్నికల్లో మల్కాజ్గిరి టికెట్ ఆయనకు నిరాకరించింది అధిష్టానం. ఈటెలకు అనుకూలంగా ప్రచారం చేయమని చెప్పింది. అయినా ఆయన ప్రచారం చేశారు. ఇవన్నీ కూడా ఆయనకు సానుకూలంగా మారాయి. పైగా క్రిమినల్, సివిల్ చట్టాలపై పూర్తి అవగాహన ఉన్న లాయర్గా ఎలాంటి అంశాల్లో అయినా ప్రభుత్వంతో పాటు బీఆర్ఎస్ను ఎదుర్కోవడంలో ఆయన సలహాలు, సూచనలు పార్టీకి బాగా ఉపయోగపడతాయనే చర్చ ఉంది. ఇక పార్టీ కార్యకర్తలకు, నాయకులకు లీగల్గా ఎంతో సహాయం చేశారు పార్టీ తరపున ఆయన. ఇక ఒక పదవి ఇవ్వాలంటే జాతీయ పార్టీలు ఎన్నో అంశాలను పరిగణలోకి తీసుకుంటాయి. అనేక విషయాలపై చర్చలు జరుగుతాయి. అందుకే తెలంగాణలో రామచంద్రరావు ఎంపిక ఈ విధంగా అధిష్టానం నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. ఇక రామచంద్రరావు కూడా ఈ పదవిపై ఏమన్నారంటే, చాలామంది నాయకులు రేసులో ఉండడానికి ప్రయత్నించారు. కానీ పార్టీ సిద్ధాంతానికి కట్టుబడి ఉన్న తనలాంటి పాతకాలపు వారిని బీజేపీ నమ్మిందని రామచంద్రరావు అన్నారు. కొత్తగా ప్రవేశించిన వారికి ఇప్పటికే ఎన్నికల టికెట్లు, కేంద్ర పదవులు కూడా ఇచ్చారు. సుదీర్ఘకాలం నుంచి ఉన్న వాళ్లకు పార్టీని నడిపించే అవకాశం ఇవ్వాలని బీజేపీ కేడర్ కూడా గట్టిగా వాదించింది. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు జాతీయ రాష్ట్ర నాయకత్వానికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. తెలంగాణలో బీజేపీ అధికారంలోకి వచ్చేలా చూస్తానంటూ రామచంద్రరావు అన్నారు. ఆయన మృదు స్వభావి. ఆయనకు పార్టీ సైద్ధాంతిక దృక్పథం, క్షేత్రస్థాయి వాస్తవాలపై లోతైన అవగాహన ఉంది. అందరినీ ఏకం చేయగల శక్తిగా కూడా అధిష్టానం భావించింది. ఇప్పటికే తెలంగాణ ప్రజలు బీఆర్ఎస్కు, కాంగ్రెస్కు అవకాశం ఇచ్చారు. అయితే ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో బీజేపీకి అవకాశం ఇస్తారని ఆ పార్టీ నాయకులు కూడా ఇప్పటికే ఈ విషయాన్ని పదే పదే చెబుతూ ఉన్నారు. మొత్తానికి వచ్చే గ్రేటర్ ఎన్నికల్లో ఎలాంటి ప్రభావం ఈసారి బీజేపీ చూపిస్తుందనేది కూడా ఆయన నియామకంపై ఖచ్చితంగా ప్రభావాన్ని చూపించే అవకాశం ఉంది. మొత్తానికి తెలంగాణ బీజేపీ నూతన సారథిగా ఆయన రాబోతున్నారు. మరి బీజేపీ తీసుకున్న ఈ నిర్ణయంపై మీ అభిప్రాయాన్ని తప్పక కామెంట్లో తెలియజేయండి.